హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో అయితే మనం infosys గేట్ దగ్గర నుండి arunachalam ఎలా వెళ్ళాలి అని చూద్దాము. సో మనకి టూ వేస్ ఉన్నాయి, బస్సులో వెళ్ళొచ్చు అండ్ ట్రైన్లో వెళ్ళొచ్చు. బస్సెస్ అయితే మనకి నైట్ ఎవ్రీడే నైట్ సెవెన్కి బస్సెస్ ఉంటాయి. ఒక బస్ మాత్రం infosys గేట్ దగ్గర ఉండేది, ఇంకొకటి అయితే మైసూర్ సెంటర్కి వెళ్ళి ఆ బోర్డింగ్ పాయింట్ అక్కడికి వెళ్ళి ఎక్కాలి. సో మన infosys గేట్ దగ్గర ఉన్న బస్ని చూస్ చేసుకోవచ్చు. అండ్ బస్ టికెట్ ప్రైస్ వచ్చేసరికి max eight hundred eight fifty to nine hundred పడిద్ది. So మీరు ఏం చేస్తారంటే ఫ్రైడే నైట్ బయలుదేరితే ఫ్రైడే ఆఫ్టర్నూన్ అలా బుక్ చేసుకుంటే సరిపోతుంది. సో అప్పుడు కూడా టికెట్స్ ఉంటాయి, ఒకసారి టికెట్స్ని బట్టి బుక్ చేసుకోండి. అండ్ ఇంకొక వే ఏంటి అంటే ట్రైన్లో వెళ్ళొచ్చు. సో ఏ ట్రైన్ అంటే కావేరీ ఎక్స్ప్రెస్ మనకి డైలీ ఉంటాయి. సో ట్రైన్ టైం ఏంటి అంటే నైన్కి, నైట్ నైన్కి ఫ్రైడే నైట్ బయలుదేరండి. లైక్ ఫ్రైడే అయితే మనకి వీకెండ్స్ కలిసి వస్తాయి కాబట్టి ఫ్రైడే నైట్ బయలుదేరొచ్చు. అండ్ నైన్కి ఉండిద్ది. బట్ మనకి ఏంటి అంటే డైరెక్ట్ మైసూర్ నుండి arunachalamకి డైరెక్ట్ ట్రైన్స్ అయితే లేవు. సో మీరు కనెక్టింగ్ ట్రైన్స్ ఎక్కాలి. సో ఫస్ట్ ఏం చేయాలంటే కాట్పాడ్ జంక్షన్లో దిగాలి. సో కాట్పాడ్ నుండి arunachalamకి డైరెక్ట్ ట్రైన్స్ ఉంటాయి. సో మైసూర్ నుండి Kaveri express Kaveri express direct so Kaveri express direct Katpadi వెళ్తుంది. కాట్పాడ్ నుండి arunachalam వెళ్ళొచ్చు. సో అలాగైతే ట్రైన్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో టికెట్ అయితే ప్రైస్ అయిపోయింది. బట్ బస్ అయితే eight hundred eight fifty to nine hundred అయింది. మీరు ఒకవేళ ఒక్కలే వెళ్తుంటే కనుక బస్ ప్రిఫర్ చేయండి, ట్రైన్స్ మారటం కానీ అక్కడ లోకల్ పీపుల్ కానీ ఇదంతా వద్దు అనుకొని. సో లేదంటే మీరు గ్రూప్ ఫ్రెండ్స్ వెళ్తే తత్కాల్లో కానీ ముందు కానీ ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని ట్రైన్లో వెళ్ళండి. అండ్ ట్రైన్ వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కడ దిగాలి అంటే, సో వన్స్ మనం బస్ కానీ ట్రైన్ కానీ తీసుకుంటే రైల్వే స్టేషన్, సో ఒకవేళ ట్రైన్ తీసుకుంటే కనుక రాజగోపురానికి దగ్గరలోనే రైల్వే స్టేషన్ ఉండిద్ది. సో అక్కడ నుండి ఆటో అయినా మాట్లాడుకుని వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మీరు బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్తే, బస్సులో వెళ్ళారనుకోండి మనకి లాస్ట్ స్టాప్ రమణ మహర్షి ఆశ్రమం ఉండిద్ది. సో రమణ మహర్షి ఆశ్రమం ఏంటంటే రాజగోపురానికి ఒక two kilometres two point five kilometres అవేలో ఉండిద్ది. సో ఒకవేళ అక్కడ ఆపితే ఓకే, ఆల్మోస్ట్ ట్రాఫిక్ ఉన్నప్పుడు, పౌర్ణమి అప్పుడు, లేకుంటే సోమవారం ఇలాంటప్పుడు ఏం జరిగిద్దంటే మనల్ని బైపాస్ మీద ఆపేస్తారు, బస్సెస్ అక్కడే ఆగిపోతే అక్కడ ఆటోస్ ఉంటాయి. So auto per person fifty తీసుకుంటారు. ఫిఫ్టీ తీసుకొని రాజగోపురం దగ్గర తీసుకొని వెళ్తారు. సో రాజగోపురం దగ్గర ఒక్కొక్కసారి ఆటో వాడు కూడా దగ్గరికి తీసుకెళ్తాం అన్నట్టు తీసుకెళ్ళకపోవచ్చు, ముందు ట్రాఫిక్ వల్ల కానీ దగ్గరలో ఆపొచ్చు. సో మీరు మ్యాప్స్ పెట్టుకొని మీరు మ్యాప్ పెట్టుకొని రాజగోపురం దగ్గరికి వెళ్ళొచ్చు. అండ్ మీరు ఏం చేస్తారంటే స్టేస్ లైక్ హోటల్స్ కానీ రూమ్స్ కానీ రాజగోపురం దగ్గరలో చూసుకోండి. రాజగోపురం దగ్గరలో చూసుకుంటే ఏమైందంటే మనకు దర్శనానికి గిరి ప్రదక్షిణకి ఈజీ అయింది. సో వన్స్ మీరు మార్నింగ్కి రీచ్ అవుతారు, morning five five almost five అయింది రీచ్ అయ్యేసరికి. సో ఫైవ్ అప్పుడు కూడా మీరు హోటల్స్ చూసుకోవచ్చు. రాజగోపురం దగ్గరలో ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్లో హోటల్ తీసుకున్నారంటే రూమ్స్ ఉంటాయి. రూమ్స్ తీసుకున్న fifteen hundred two thousand three thousand like రూమ్ని బట్టి ఉంటాయి. నాకు తెలిసిన రూమ్ నెంబర్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నేను లైక్ నేను వెళ్ళేటప్పుడు క్యాప్చర్ చేశాను, సో అవి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకా ఏంటంటే వన్స్ మీరు దగ్గరలో రూమ్ తీసుకున్నారంటే మీరు ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఫస్ట్ గిరి ప్రదక్షిణ అప్పుడే చేయగలము. లైక్ మీరు ఫైవ్కి రీచ్ అవుతారు కాబట్టి ఎంత కాదనుకున్నా రెడీ అయ్యేసరికి సెవెన్ అయిద్ది. సెవెన్ అయింది అంటే సన్ స్టార్ట్ అయిద్ది. బట్ గిరి ప్రదక్షిణ ఎండలో చేయలేరు, రోడ్ కాలుతా ఉండిద్ది. అప్పుడు మీరు ఏం చేస్తారంటే బెటర్ దర్శనంకి వెళ్ళిపోండి ఫస్ట్. దర్శనంకి వెళ్ళారంటే ఈజీగా ఒక జనం లేకపోతే టూ అవర్స్ పట్టిద్ది, కొంచెం జనం అంటే ఫోర్ అవర్స్ పట్టిద్ది. పౌర్ణమి ఇలాంటి టైం అయితే సిక్స్ టు సెవెన్ అవర్స్ పట్టిద్ది. మేము వెళ్ళినప్పుడు సెవెన్ అవర్స్ పట్టింది, సెవెన్ టు ఎయిట్ అవర్స్ పట్టింది. సో జనంని బట్టి ఉండిద్ది. సో ఇప్పుడు ఏమీ పండగ లేదు, లైక్ నార్మల్ వీకెండే కాబట్టి మేబీ ఎంత మ్యాక్స్ ఫోర్ వేసుకుందాము. ఆ ఫోర్ అవర్స్ పైన కానీ మధ్యాహ్నం అయిపోయిద్ది. మీరు తినేసి రమణాశ్రమంకి వెళ్ళండి. రమణాశ్రమం సిక్స్కి క్లోజ్ అయిపోయింది, చాలా బాగుండిద్ది అంట. రమణాశ్రమంకి ముందే వెళ్ళారు అంటే రమణాశ్రమం దగ్గర ఒక ట్రెక్కింగ్ వ్యూ పాయింట్ కూడా ఉండిద్ది. మీరు అది మార్నింగ్ లైక్ మధ్యాహ్నం టైంలో వెళ్ళారంటే అది కూడా ట్రెక్ చేయొచ్చు. అండ్ సో అది అయిపోయేసరికి ఈవినింగ్ అవ్వచ్చు, లేదంటే ఫోర్ అవ్వచ్చు. ఫోర్కి మీరు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయొచ్చు. సో ఫోర్ అప్పుడు ఏంటంటే రోడ్ కాలకుండా అండ్ క్లైమేట్ కూడా చాలా బాగుండిద్ది ఫోర్కి స్టార్ట్ చేశారంటే. అండ్ గిరి ప్రదక్షిణ ఎలా స్టార్ట్ చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలంటే రాజగోపురం దగ్గర స్టార్ట్ చేయాలి. అక్కడ ఏం చేస్తారంటే అందరూ హారతి మీరు చూసుంటారు, ఎక్కువ ఆల్మోస్ట్ హారతి ఏ ఉండిద్ది, ఇంకేమి కర్పూరం కడ్డీలు ఇలా ఏమి ఉండవు. హారతి కొని ఫస్ట్ రాజగోపురానికి హారతి ఇచ్చి హారతి ఇచ్చి మనం అక్కడ స్టార్ట్ చేయాలి. అండ్ అరు arunachalamలో మనకి మెయిన్ గిరి ప్రదక్షిణే. గిరి ప్రదక్షిణ ఎందుకు అంటే మనం అక్కడ ఉన్న గిరి, లైక్ గిరి అంటే పర్వతం కదా, ఆ పర్వతంనే సాక్షాత్తు శివుడి రూపంగా మనం అనుకుంటాము. లైక్ శివుడే అక్కడ ఉన్నారు ఆ కొండ రూపంలో అని చెప్పి అనుకుంటాము. సో గిరి ప్రదక్షిణ అంటే శివుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. మీకు దర్శనం అంత ఇంపార్టెంట్ కాకపోయినా గిరి ప్రదక్షిణ మాత్రం arunachalamలో చాలా ఇంపార్టెంట్. సో చెప్పులు వేసుకోవద్దు, మీరు తట్టుకోలేరు. లైక్ ఆ రోడ్ తార్ రోడ్ కాబట్టి మీ కాళ్ళు ఏమన్నా బాగా డ్యామేజ్ అవుతాయి అనుకుంటే కొంతమంది సాక్స్ యూస్ చేస్తారు. మీరు అసలు ఓపిక లేదు, అలవాటే లేదు చెప్పులు లేకుండా నడవడం అంటే సాక్స్ కొనుక్కోండి. ఆల్మోస్ట్ చెప్పులు నార్మల్ ఏమీ లేకుండా ఉత్తి పాదాలతోనే వాక్ చేయాలి. అండ్ రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసి మీకు వే తెలుస్తుంది, అందరూ వెళ్తూ ఉంటారు. సో మనం ఒక సర్కిల్ లా గిరి ప్రదక్షిణ గిరి ప్రదక్షిణ మొత్తం చేసి మళ్ళీ రాజగోపురం దగ్గరికి రావాలి. మనకి ఇది చేసే టైంలో ఎనిమిది లింగాలు వస్తాయి, అష్టలింగాలు. సో ఈశాన్యలింగం, నైరుతి లింగం, వాయులింగం, అగ్నిలింగం, ఇలా చంద్రలింగం, సూర్యలింగం అని చెప్పి ప్రతి ఒక్క లింగం దగ్గర మీరు హారతి వేస్తే హారతి వేస్తారు, మీరు వెయ్యండి వేయకపోండి. సో హారతి తీసుకొని ప్రతి ఒక్క లింగం దగ్గర మనం వేసుకుంటూ వస్తాము. అండ్ దారిలో మనం ఇంకొక టూ లింగ ఇంకొక రెండు లింగాలు ఉన్నాయన్నప్పుడు మనకి మోక్ష మార్గం కూడా, సో మనకి మోక్ష మార్గం కూడా ఉండిద్ది. మోక్ష మార్గం దగ్గర ఎక్కువ జనాలు ఉంటారు. మేబీ మాకు పౌర్ణమి అప్పుడు, మేము పౌర్ణమి అప్పుడు వెళ్ళాం కాబట్టి మాకు వన్ అవర్ పట్టింది. మేబీ మీకు ఇంతమంది ఉండకపోవచ్చు, కానీ ఒకవేళ మీకు ఫస్ట్ టైం అయితే మోక్ష మార్గం కూడా ట్రై చేయండి, ఎందుకంటే తర్వాత ఎక్కువ జనాలు ఉన్నారని చెప్పి చేయకపోవచ్చు. సో ఫస్ట్ టైం అన్ని చూసుకొని వస్తే కొంచెం టైం పట్టినా కానీ ఎంత ఎంతో టైం పట్టదు. arunachalam జస్ట్ టూ డేస్లో కవర్ చేసేయచ్చు. టూ డేస్ అసలు more than enough. One day one డేలో దర్శనం అయిపోయింది, గిరి ప్రదక్షిణ అయిపోయింది, అన్నీ అయిపోతాయి.
సో ఎక్కువ టైం పట్టదు, అన్నీ చిన్నగా చూసుకొని వచ్చినా కానీ మంచిగా అయిపోద్ది దర్శనం కూడా. అండ్ వన్స్ గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మీరు బస్సెస్ మీరు బస్ కావాలంటే బస్సు, ట్రైన్ కావాలంటే ట్రైన్ చూసుకొని వచ్చేయచ్చు. థర్డ్ కానీ ఫోర్త్ కానీ లింగం అది లైక్ అయ్యో. సో arunachalam లో ఒక మస్ట్ విజిట్ స్పాట్ ఏదన్నా కెఫేస్ కానీ ఇలాంటివి ఏమైనా చెప్పాలి అంటే ఏం చెప్తానంటే, మనం రెండోది కానీ మూడోది కానీ లింగం సూర్యలింగం ఉంటుంది. అన్ని లింగాలు మనకి లెఫ్ట్ సైడే ఉంటాయి, సూర్యలింగం మాత్రం రోడ్కి అటు సైడ్ ఉండిద్ది. సో ఒకసారి మిస్ మీరు మిస్ కావద్దు. సో మనకి రైట్ సైడ్లో సూర్యలింగం ఉండిద్ది. సూర్యలింగం వెళ్ళే వేలో ఏంటంటే నోమాడ్ నోమాడ్ కెఫే అని చెప్పి ఒక కెఫే ఉండిద్ది, అది ఒక యాస్థెటిక్ కెఫే లాగా. సో ఇక్కడ ఏంటంటే seven to nine music foreigners ఉంటారు, వీళ్ళు మ్యూజిక్ ప్లే చేస్తా మనకు ఒక మంచి వైబ్, లైక్ శివుడి పాటలు ప్లే చేస్తా మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని యూజ్ చేసి మనకు ఒక మంచి వైబ్ ఉండిద్ది. మీరు కనుక ఒకవేళ సెవెన్ టు నైన్ కనుక ఆ ఏరియాలో లేదంటే మీరు వెళ్ళాలి అనుకుంటే ఆ టైంలో వెళ్తే మీకు చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉండిద్ది. ఒకవేళ మీరు ఉంటే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఇదంతా అయితే లైక్ ఎలా చేయాలి ఏంటి అన్నది, మేము ఎలా చేసాము ఏంటి అని నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియో వాచ్ చేయండి. మొత్తం అన్ని లింగాలు ఎలా ఉంటాయి, ఏ టైంలో క్లోజ్ చేసి ఉండిద్ది అవన్నీ మీకు ఆ వీడియోలో చూపిస్తాను. గిరి ప్రదక్షిణ మేము ఎలా చేసాము, మాకు అసలు సెవెన్ అవర్స్ ఎందుకు పట్టింది చేయడానికి, మాకైతే సెవెన్ అవర్స్ గిరి ప్రదక్షిణకి పట్టింది, సెవెన్ అవర్స్ దర్శనంకి పట్టింది. సో మా సెవెన్ అవర్స్ ఎందుకు పట్టింది అని చెప్పి నేను ఆ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Please do watch that video also. Thank you for watching.